నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం ముత్యాలంపాడు క్రాస్ రోడ్డులోని రైతు వేదికలో జరిగిన కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను కొనసాగిస్తూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మరెన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందిస్తున్నారు. ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ కార్యక్రమం జరగడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో టేకులపల్లి తహసీల్దార్ రాఘభవాని, ఎంపీపీ మౌనిక, ఉప M P P Undeti Prasad, P A C S director Lakkineni Surenderrao, మండల కాంగ్రెస్ అధ్యక్షులు దేవానాయక్, జిల్లా కాంగ్రెస్ నాయకులు కోరం సురేందర్, మాజీ సర్పంచ్లు, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అలాగే శుభోదయం. ఈరోజు టేకులపల్లి మండలంలో జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు అప్లై చేసిన వాళ్ళు నూట నలభై నాలుగు మంది ఉన్నారు. అందులో గాను మనం పంపించిన డివిజన్ లెవెల్కి పంపించిన ఫైల్స్లో డెబ్బై ఒక్క ఫైల్స్ అప్రూవ్ అయ్యి మనకి మొన్న ఆరో తారీఖు డేటుతో చెక్కులు రావడం జరిగింది. ఈ డెబ్బై ఒకటి చెక్కులు డిస్ట్రిబ్యూషన్ కానీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. ఇంకా మనకి ఇంకా డివిజన్ లెవెల్ నుంచి ఇంకా యాభై ఇంకా యాభై చెక్కులు రావాల్సి ఉన్నది. అవి కూడా ఒక పది పదిహేను రోజుల్లో వస్తాయి. అవి వచ్చిన తర్వాత కూడా ఇంకో కార్యక్రమం పెట్టుకొని అదే ఆ చెక్కులు డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు వచ్చినంత వరకు డెబ్బై ఒకటి చెక్కులు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అందరూ కూడా చెక్కు తీసుకున్న తర్వాత సంతకాలు చేసి వెళ్ళవలసిందిగా మనవి.
సభకు నమస్కారం. సభ అధ్యక్షులు ఎంపీపీ గారు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కోరం కనకయ్య గారు, వేదిక మీద ఉన్న ఎంపీటీసీలు, వైస్ ఎంపీపీ గారు, ఎంఆర్ఓ గారు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఇది ఒక మంచి కార్యక్రమం. గత ప్రభుత్వం ఏదైతే ఆడబిడ్డకు పెళ్లి నాటికి లక్ష రూపాయల రుణం ఏదైతే మంజూరు చేసిందో దాన్ని కొనసాగించడం ఈరోజు మంచి కార్యక్రమంగా భావించాల. దీంతో పాటు మొన్నటి కార్యక్రమంలో రుణమాఫీ పూర్తి స్థాయిలో వచ్చే విధంగా వ్యవసాయ అధికారులు, అదేవిధంగా జిల్లాధికారులు కూడా అందరూ కూడా చొరవ తీసుకోవాలి. చాలామంది రాలేదు అని బాధపడతా ఉన్నారు. ఇక్కడ ఎంఆర్ ఆఫీస్లో లేకపోతే ఎండి ఆఫీస్లో ఒక సెల్ ఓపెన్ చేసి రాని వారి పర్టికులర్స్ తీసుకొని జిల్లా అధికారులకి, ఉన్నతాధికారులకు అందిస్తే సులువైతుంది. ఇక్కడి నుంచి కలెక్టర్ ఆఫీస్కి పోవాలంటే ఇబ్బంది, అమాయకులు కొంతమంది పోలేక ఇబ్బంది పడతారు. కాబట్టి ఆ సౌకర్యం కల్పించాలని చెప్పి ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నా. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన లబ్ధిదారులు, అదేవిధంగా మిత్రులందరికీ కూడా నమస్కారం చెప్తూ ముగిస్తా ఉన్నా.
మరి వేదిక మీద ఉన్నటువంటి రాజేందర్ గారు, ఎంపీటీసీలు, పార్టీ ఎంపీపీ గారు, వైస్ ఎంపీపీ గారు, పిఎస్ఎస్, వేదిక ముందున్నటువంటి మాజీ సర్పంచులు, గ్రామ పెద్దలందరూ కూడా పేరు పేరు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలన్నీ కూడా వెనక్కి పోతే రద్దు అవుతాయని చెప్పి గతంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు ప్రచారం చేయడం జరిగింది. అదంతా కూడా మనందరికీ తెలిసిన విషయమే. ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిన తర్వాత సోనియమ్మ గారి నాయకత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు షాదీ ముబారక్లో కూడా పెద్ద ఎత్తున ముందు తీసుకోవాలని చెప్పి గొప్ప ఆలోచన తీసుకొని ఉచిత బస్సు, ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీతో పాటు ఎన్నో కార్యక్రమాలు హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అన్నింటినీ కూడా ప్రజలకు అందించే విధంగా ముందుకు పోవటం అనేది గొప్ప ఆలోచనగా, అదృష్టంగా భావించాలి. ఎందుకంటే గత ప్రభుత్వం పది సంవత్సరాల పరిపాలనలో మరి ఎలాంటి సౌకర్యం లేకుండా ఉన్నటువంటి బడ్జెట్ని నిర్వహణ చేసి ప్రజలకు సదుపాయాలు అందించినటువంటి ప్రభుత్వాన్ని పాలకులు ప్రజలందరూ కూడా, మహిళా సోదరులందరూ కూడా మరి చక్కటి ఆలోచన చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలనేది ఒక చక్కటి అదృష్టంగా భావిస్తూ ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మంచి టైంలో, మంచి సమయంలో, అంటే ప్రజలకు ఉపయోగపడే సమయం ఇది. ఎందుకంటే వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారు కానీ, విద్యార్థులు స్కూల్కి పోయే సమయం కానీ మంచి అవకాశం ఉన్నటువంటి సమయంలో లక్ష
తీసుకోవాల్సిందిగా మనవి. కోయగూడెం గ్రామ పంచాయతీకి సంబంధించి ధనలక్ష్మి, చీమల ధనలక్ష్మి, చీమల
ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా బడ్జెట్ లేకపోయినా కూడా, అదేవిధంగా రైతు రుణమాఫీ కూడా మీరు బాగా ఆలోచన చేయాలి. డబ్బులు లేని పరిస్థితుల్లో కూడా సర్దటం అనేది గొప్ప మరి ఆలోచనగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇది. ఇవన్నీ కూడా రైతు సోదరులు రైతు సోదరులు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం వచ్చింది. గతంలో ఉన్నటువంటి బడ్జెట్ మొత్తం కూడా ఖర్చు చేసి ఖాళీ ఖజానాతో ప్రభుత్వాన్ని ఇచ్చినటువంటి మరి తీర్పు, ప్రజల తీర్పు చక్కటి తీర్పు అయినా సరే భరించి ఏదో ఒకటి చేసి ప్రజలకు న్యాయం చేయాలి, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఒక గొప్ప ఆలోచన తీసుకున్న నిర్ణయమే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. తప్పకుండా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఇంతకుముందు కూడా హామీలు ఇచ్చాం, రేషన్ కార్డుతో పాటు హౌసింగ్ కూడా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది త్వరలో ఈ రెండు కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకోవద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.